Praise the Lord. RuBha Gospels వీక్షకులందరికీ సర్వశుభములు. మనము బైబిల్ని అర్థం చేసుకోవడం ఎలా? మొదటగా బైబిల్ని చదవాలి. బైబిల్ చదివే ముందు కొంత సమయం మనం ప్రార్థన చేయాలి. ఏ విధంగా చదవాలి, దానికి తగిన జ్ఞానం కొరకు చదివినది చిన్న అంశం అయినప్పటికీ అది మనకు అర్థమగులాగున ప్రార్థించాలి. మొదట మనము ఏకాంతంగా ప్రభువుని స్తుతిస్తూ ఆరాధిస్తూ కొంత సమయాన్ని దేవునికి హెచ్చించాలి. అయితే చాలామందిలో సందేహం ఉంటుంది, బైబిల్లో ఏ నిబంధన ముందు ప్రారంభించాలి లేదా చదవాలి అని. దానికి పాత నిబంధనలో దేవుడు తన యొక్క ప్రణాళికను గూర్చి తెలుపుతుంది. అదే కొత్త నిబంధన అయితే
దేవుని ప్రేమ గురించి తెలుపుతుంది.
చాలామంది పరిశుద్ధ గ్రంథాన్ని తీసి మొదటి నుంచి ప్రారంభించరు, కానీ మొదటి అధ్యాయం నుంచే ప్రారంభించాలి. అలా ప్రతి అధ్యాయాన్ని చదివి వచనాన్ని అన్వయిస్తూ చదవాలి. ఇలా చదవడం వల్ల అదే అధ్యాయాన్ని పదే పదే చదివి కొన్ని ప్రశ్నలను సమాధానాలను తయారు చేయడం ద్వారా మనం చదివింది ఒక్క అధ్యాయమే కావచ్చు, కానీ ఆ అధ్యాయం మనకు పూర్తిగా అర్థమవుతుంది. బైబిల్ని పూర్తిగా చదవడం ముఖ్యం. అదేవిధంగా దానిని అర్థం చేసుకోవడం ఇంకా ముఖ్యం. కాబట్టి బైబిల్ చదివేటప్పుడు శ్రద్ధతో, ఆసక్తితో, భక్తితో దేవుని మాటలను మనం చదవాలి. మీలో ఎంతమందికి ప్రతిరోజు
బైబిల్ చదివే అలవాటు ఉందో కింద కామెంట్స్లో నాతో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video. God bless you.